Welcome to iDream Media. So రక్తహీనత, ఎనీమియా చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉన్న సమస్య. మరి ఎందుకు రక్తహీనత అనే సమస్య వస్తుంది? మరి దీన్ని న్యాచురల్ వేస్లో ఎలా కరెక్ట్ చేసుకోవాలి? వెజిటబుల్ థెరపీ దీని గురించి ఏం చెప్తుంది? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మిత.
గురూజీ, సో జనరల్గానే ఎనీమియా, రక్తహీనత సమస్య విమెన్లో ఎక్కువగా చూస్తాము. ఎందుకు ఇంత సమస్య వస్తూ ఉంది? సో న్యాచురల్ వేస్లో దీన్ని కరెక్ట్ చేసుకోవచ్చా?
అంటే ఉమెన్లో రావడానికి ప్రధానమైనటువంటి కారణం సైకిల్స్, పీరియడ్స్. అంటే మీకు ఆ పీరియడ్స్లో బ్లీడు, చెడు రక్తం బయటకు వెళ్ళిపోవడం, అది ఒక్కొక్కసారి ఫైవ్ డేస్ నుంచి టెన్ డేస్ వరకు వెళ్ళిపోవడం, కొంతమందికి మంత్లీస్ ఒక నెల ముప్పై రోజులు కూడా బ్లీడింగ్ అవుతూ ఉండడం, ఇది ప్రధానమైనటువంటి కారణం.
అవును.
ఇక అంటే యుక్త వయసు వస్తున్నటువంటి పిల్లలలో కూడా ఈ సమస్య ఉంది. అంటే దీనికి ప్రధానమైనటువంటి కారణం పోషకాహార లోపం ప్రధానమైనటువంటిది.
పోషకాహార లోపం. ఓకే.
అంటే పోషకాహార లోపం అంటే పోషకాహారాలు లేక కాదు, విపరీతంగా తింటూ ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా మీకు కందిపప్పును తీసుకుందాం అండి. కందిపప్పు మొక్క మొదలెట్టిన తర్వాత సుమారు ఆరు నుంచి ఏడు నెలలు పడుతుంది కంది ఎదిగి మన చేతికి కంది పంట రావడానికి. అది అంటే ఎంత ఎక్కువ భూమిలో ఉంటుందో అంత ఎక్కువ పోషకాలని పీల్చుకుని కంది గింజలోకి తీసుకొస్తుంది. అందుకని కందిపప్పులో మీకు ప్రోటీన్ హై ఉంటుంది. పప్పులన్నింటిలోనూ కందిపప్పులోను మినపప్పులోను మీకు ప్రోటీన్ హై ఉంటుంది.
అవును.
దీనికి ప్రా కారణం ఏంటంటే అది తీసుకునేటువంటి లైఫ్. ఇప్పుడు అలాగే మనకి ప్రోటీన్ బాగుండేటువంటివి కోళ్ళు తీసుకుందాం, బాయిలర్ కోళ్ళు. ఇది వరకు అంటే ఒక మీరు నాటుకోడి, దేశవాళీ కోడి అది ఎదిగి గుడ్లు పెట్టడానికి తీసుకునే సమయం సంవత్సరాలు, ఒక సంవత్సరం పడుతుంది అది గుడ్లు పెట్టే స్థితికి రావాలంటే. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మీకు నలభై ఐదు రోజుల్లో ఒక కోడి కటింగ్కి వచ్చేస్తుంది. అంటే మూడు నాలుగు నెలలు ఎక్కడ, నలభై ఐదు రోజులు ఎక్కడ?
ఎస్.
అంటే అది పోషకాహార లోపంతో అది పెరిగింది. మనం తీసుకోవలసినటువంటి పోషకాహారానికే పోషకాల లోపం ఉంది.
మనం తీసుకున్న పోషకాహారమే పోషకాహార లోపంతో ఉంది.
దానివల్ల మనం దాన్ని తీసుకోవడం వల్ల మనకు వచ్చిన లాభం ఉంది.
అవును, హార్మోన్ ఇంబ్యాలెన్స్ తప్పితే.
ఇప్పుడు భూమిలో ఎయిటీన్ మైక్రో న్యూట్రిషన్స్ ఉండాలమ్మా. ఆ ఎయిటీన్ మైక్రో న్యూట్రిషన్స్ మనం లోపలికి వెళ్ళి మన శరీరంలో ఉన్నటువంటి మైక్రో న్యూట్రిషన్స్తో కలిసి మనకి కావలసినటువంటి రక్తాన్ని తయారు చేయాలి. ఎముకలు బాగుంటే, కాల్షియం బాగుంటే, విటమిన్ డి బాగుంటే లోపల మధ్యలో ఐరన్ ప్రొడ్యూస్ అవుతుంది.
ఎముకలే సరిగా లేవు, విటమిన్ డి లేదు, కాల్షియం డెఫిషియన్సీ. మన బాడీ మీరు బయట నుంచి చాలా రకాల మెడిసిన్స్ ఇస్తారు, ఐరన్ సప్లిమెంట్స్, ఐరన్ ట్యాబ్లెట్లని, ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లని, ఓరోఫర్ ఇంజక్షన్లని ఇలా ఇస్తున్నారు.
అవును అవును.
ఇవన్నీ కూడా ఏమైపోతున్నాయి మరి? పెరగాలి కదా. అంటే ఎక్కడో మనం తీసుకుంటున్నటువంటి పదార్థాల్లో ముందు ఫస్ట్ లోపం మనలో ఉంది, దాన్ని మనం గుర్తించలేకపోతున్నాం, తీసుకోలేకపోతున్నాం. అంటే ప్రతిదీ మనం పాడు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. మనకి ఏం దొరుకుతాయి? దాన్ని మనం మార్చుకోగలిగితే ఆహారాన్ని భూమిలో ఎలాగో దొరకట్లా, కనీసం మనలో అంటే మనకి గాలిలోంచి శక్తిని స్వీకరించి మన శరీరం అంటే ఇవన్నీ తినకుండా కూడా బ్రతికేయచ్చు, ఆహారం లేకుండా కూడా బ్రతకొచ్చు. కానీ అంటే ఇప్పుడున్న రోజుల్లో అది కష్టం.
అవును.
కాబట్టి ఆహారం తీసుకోవాలి. మరి ఆహారంలో పోషకాహార లోపం ఉంది ఎలా అంటే ప్రకృతిలో ఉన్నటువంటి శక్తిని స్వీకరించి మనకి శక్తి మూడు రకాలుగా వస్తూ ఉంటుంది. సన్ నుంచి వస్తుంది, ఎయిర్ నుంచి వస్తుంది, ఎర్త్ నుంచి వస్తుంది. సన్ ప్రాణ, ఎయిర్ ప్రాణ, ఎర్త్ ప్రాణ. ఈ మూడు ప్రాణశక్తుల్ని తీసుకుని మనలోనే ఆ మైక్రో న్యూట్రిషన్స్ని తయారు చేసుకోవచ్చు. అప్పుడు పదార్థంలో ఉన్నటువంటి వాటిని అది తీసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. మనలో రికార్డ్ లేదు, లోపలికి ఏదో పంపించాం, ఎలా గుర్తిస్తుంది?
అవును.
ఇప్పుడు ప్రధానంగా మనం నోటిని శుద్ధంగా ఉంచుకోవాలి. మనం వాడే పేస్ట్ ఒక రకమైనటువంటి మత్తు పదార్థం లాంటిది. చుట్టూ ఒక లేయర్ని ఏర్పాటు చేయడం ద్వారా ఆ రిలీజ్ అవ్వాల్సినటువంటి ఆల్కలైన్ లాలాజలం రిలీజ్ అవ్వట్లేదు, అందులోంచి మైక్రో న్యూట్రిషన్స్ కూడా రావట్లేదు, ఫుడ్లో ఉన్నటువంటి మైక్రో న్యూట్రిషన్స్ని గుర్తించలేకపోతుంది. ఇక్కడ ముందు ఫస్ట్ మనం దంతధావనాన్ని మార్చుకోవడం ద్వారా దీన్ని పొందొచ్చు. అలాగే మనం తీసుకునే ప్రతి పదార్థాన్ని ఎక్కువసేపు నమలాలి, రుచిని ఆస్వాదించాలి. గబగబా మింగేస్తున్నాం ఏది తిన్నా. అంటే మనకు సమాధానం చెప్తారు, మీరు ఏదన్నా నోట్లో పెట్టుకుంటే ముప్పై రెండు సార్లు నమలాలి.
నమలడం లేదు, ఏం లేదు ఇప్పుడు.
మీరు కేవలం పళ్ళు తోముకున్నప్పుడు కూడా పుక్కిలిస్తాం కదా ఊయటానికి, అది సుమారు పన్నెండు సార్లు చేయాలి. ఎన్నిసార్లు చేస్తున్నాడు బ్రష్ చేసిన తర్వాత?
ఓ టూ టైమ్స్ త్రీ టైమ్స్ అంతే.
అంతే. ఇవన్నీ చెయ్యగలిగితే దాన్ని పదార్థంలో ఉన్నటువంటి ఏదైతే మనకు కావాలో దాన్ని మనం గుర్తించగలుగుతాం.
ఖచ్చితంగా గురుగారు, మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, ఎప్పుడైతే మన గురించి మనం జాగ్రత్త తీసుకోవడం ఆపేసామో అప్పుడు జబ్బులు వస్తున్నాయి.
జబ్బులు వస్తున్నాయి. అందుకని ముందు ఫస్ట్ ఇక్కడ మనం ఎనిమిక్లోంచి బయటపడాలి అంటే మనం ప్రతి పదార్థాన్ని ఆస్వాదించాలి, ఎక్కువసేపు నమలాలి. ఇందులో ప్రధానంగా భోజనాలు చేసే సమయంలో, టిఫిన్లు చేసే సమయంలో మన ఎదురుగుండా ఉన్నటువంటి ఒక స్క్రీన్ మనల్ని నమలనివ్వట్లేదు.
అవును, టీవీ.
ఏంటది? తినేటప్పుడు టీవీ చూడొద్దు, తినేటప్పుడు సెల్ ఫోన్ చూడొద్దు. తినడం కోసమే కదా ఇంత శ్రమ పడుతున్నాం.
అవును.
ఆ తిండిని ఆస్వాదించలేకుండా ఫోన్లు మాట్లాడుతాను, పక్కోళ్ళతో మాట్లాడుతాను, టీవీ చూస్తాను ఎందుకు?
ఇవన్నీ పక్కన పెట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపంగా ఎవరైతే తృప్తిగా నమిలి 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 భోజనం చేస్తారో వాళ్ళకి ఏ అనారోగ్యము రాదు. ప్రధానంగా మనకు వచ్చే ప్రతి అనారోగ్య సమస్యకి quality of blood, quantity of blood, purity of blood. రక్తం శుద్ధిగా లేకపోవడం, సరిపడగా లేకపోవడం, దానికి ఉండాల్సినటువంటి విటమిన్స్ మినరల్స్ లేకపోవడం, ఇది ప్రధానమైనటువంటి.
అవును. అవును.
ఇది రావాలంటే మీరు ఆహారాన్ని నోటిలోనే, లోపలికి వెళ్ళిన తర్వాత డస్ట్బిన్ అది ఏమీ పనిచేయదు. బాగా నమలాలి, నమిలి నమిలి తినాలి. మీరు చిన్నపిల్లల్ని ఎప్పుడైనా గమనించారో లేదో, ఒక ముద్ద పెడితే వాళ్ళు బొగ్గను పెట్టుకుంటారు, తినరు. మీరు కొడతారు, త్వరగా తిను త్వరగా తిను, మింగు మింగు అని. వాడికి తెలుసు అన్నం ఎలా తినాలో. ఎదిగే కొద్దీ మనం పెట్టే కంగారుతో వాడు దాన్ని మర్చిపోతున్నాడు. నోట్లోనే ఎక్కువసేపు దాన్ని బాగా మెత్తగా జీర్ణం అయిపోయేలా నవలాలి. అప్పుడు అందులో ఉన్న ఎంజైమ్స్ అన్నింటినీ నోరే తీసుకుని ఆ ఆర్గాన్స్కి పంపిస్తూ ఉంటుంది, అవి యాక్టివ్ చేస్తూ. ఆ రోజు మళ్ళీ రాగలిగిన రోజు ఏదీ సమస్య కాదు. ఇక మీకు బాడీలో ఐరన్ పెరగాలి, హిమోగ్లోబిన్ పెరగాలి. ఇనప వస్తువులు ఎప్పుడన్నా విన్నారా?
ఆ! ఇనుప ఆ!
ఐరన్ ఐరన్ బాండీలు విన్నారా?
హ్మ్. విన్నాము.
పూర్వం మన ఇళ్లలో అన్నీ మ్యాక్సిమం ఐరన్కి సంబంధించినవి ఎక్కువ ఉండేవి.
హ్మ్.
ఇనప మూకళ్ళు అంటే వాటిల్లో పదార్థాలు వండుకోవడం ద్వారా దానికి ఐరన్ యాడ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే మనకి నువ్వుల నూనెలో కూడా ఐరన్ ఉంటుంది.
హ్మ్.
ఈ పాత్రలో ఉండడం ఇంకొంచెం యాడ్ అవుతూ ఉంటుంది. అంటే ఏ పాత్రలో వాడతామో ఆ పాత్ర యొక్క గుణం కూడా దాంట్లో ప్రవేశిస్తుంది.
అంతే కదా గురువుగారు. అల్యూమినియం వాడుతున్నారు, క్యాన్సర్‌లు వస్తున్నాయని చెప్తున్నారు.
క్యాన్సర్లు వస్తాయి. రాగి బిందులో నీళ్లు వేసుకున్నప్పుడు అందులో ఆ కాపర్ కూడా యాడ్ అయ్యి మనకు ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది.
హ్మ్. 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 అవును.
కొన్ని కొన్ని పదార్థాలు అంటే పాలు లాంటి పదార్థాలని ఐరన్ వాటిలో కాయటి తోడు పెట్టుకోవడం ద్వారా కూడా మన బాడీలో ఐరన్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఐరన్ బాండీలో పాలు కాగబెట్టి తోడు.
పాలు తోడు పెట్టుకోవాలి.
ఓకే.
కాల్షియము ఐరన్ రెండు వెళ్తుంది.
హ్మ్.
వీలైతే ఐరన్ డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు
హ్మ్.
మంచి ఇనప మూకుల్లో నీళ్లు మరగబెట్టుకుని ఆ నీళ్ళలో ఆ నీళ్ళతో గ్రీన్ టీ కానీ ఆ నీళ్ళని నిమ్మకాయ పిండుకుని కానీ తాగితే మీకు ఐరన్ వస్తుంది.
హ్మ్. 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 ఓకే. ఓకే.
బాడీలో ఐరన్ అంటే అవసరం, డెఫిషియన్సీ ఉంది కాబట్టి ఐరన్ను ఎక్కువ వాడటం అవి చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడండి మీకు ఆ ఫిట్స్ వస్తాయి, మనకి ఫిట్స్ మూర్ఛ వ్యాధి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఐరన్వి చేతిలో పెడతారు.
అవును.
అంటే డెఫిషియన్సీ ఏంటి వాళ్ళకి అంటే ముట్టుకుంటేనే ఎనర్జీ లోపలికి వెళ్తుంది అన్నప్పుడు ఆ ప ఆ పాత్రలో పదార్థాలని వండుకుని భుజిస్తే, అంటే మీరు కూరలు అవి వండకూడదు, రంగులు మారిపోతాయి, నలుపు అయిపోతుంది.
ఐరన్ డెఫిషియన్సీ. హ్మ్. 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 హ్మ్.
మీరు ఐరన్ ట్యాబ్లెట్ కూడా నల్లగానే ఉంటుంది.
హ్మ్.
ఐరన్ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు మనకి ఎలిమినేషన్ మలం కూడా నల్లగా వస్తుంది.
హ్మ్.
మీరు కూరలు వండితే నల్లగా అయిపోతే ఆ స్మెల్ కూడా మనం ఆస్వాదించలేం, భరించలేం.
హ్మ్. హ్మ్.
అందుకని మంచినీళ్ళు కానీ పాలు తోడు పెట్టుకోవడం కానీ ఐరన్ బాండీలో చేస్తే మనకి ఐరన్ బాడీలో ఐరన్ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఐరన్ డెఫిషియన్సీ వల్ల ఇలాంటి ఇష్యూస్ అనేవి వస్తూ ఉన్నాయి.
వస్తాయి.
ఎస్, ఖచ్చితంగా గురువుగారు చాలా చక్కగా చెప్పారండి. నిజంగానే మన జీవన విధానం ఎప్పుడైతే మా మారిపోయిందో, ఆధునికంగా వచ్చేసాము, అల్యూమినియం పాత్రలు వాడడం ఇలాంటివి చేసాము.
మారిపోయింది.
సో ఐరన్ ఐరన్ ఎప్పుడో బా అసలు పక్కన పెట్టేసాము, దానివల్ల ఇలాంటి ఇష్యూస్ వస్తూ ఉన్నాయి.
అవును,
జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకున్నాం. మరి వెజిటబుల్ థెరపీలో ఏముంది దీనికోసము? ఎలాంటి వెజిటబుల్ తీసుకోవాలి?
మనకి ఐరన్ పెరగడానికి ఇందులో మనం వెజిటేబుల్ థెరపీతో బీ కాంప్లెక్స్కి సంబంధించి మునక్కాడ విరివిగా వాడుకోవడం ద్వారా బీ కాంప్లెక్స్ ఫ్యామిలీ మొత్తం వస్తుంది, దాంట్లో వాడుకోవాలి.
ఎస్
అలాగే విటమిన్ డి కూడా అవసరం. దానికి మనం ఎండు కొబ్బరిని తీసుకోవటం చాలా మంచిది.
ఎస్, ఎండు కొబ్బరి ఒకటి.
ఎండు కొబ్బరి, నువ్వులు ఇవి రెగ్యులర్గా తీసుకోవటం, ఎండు కొబ్బరి, నువ్వులు, ఖర్జూరం కలిపి ఉండల్లా చేసుకుని తినడం, అలాగే మునక్కాడని విరివిగా వాడటం, అలాగే మునగాకు కూడా చాలా మంచిది. మునగాకు కారపొడిలా చేసుకోవడం కూడా మంచిది.
ఎస్, ఖచ్చితంగా గురూజీ. సో వెజిటబుల్ థెరపీలో దీనికి చక్కటి పరిష్కారమే ఉంది. కోకోనట్ని విరివిగా తీసుకోవాలి, కొబ్బరిని తీసుకోవాలి, ఎండు కొబ్బరిని.
ఎండు కొబ్బరి
సో అంతేకాకుండా ఈ మనం ఏదైతే యూస్ చేస్తామో పాత్రలు వాటిని కూడా మార్చాలి.
కంపల్సరీ.
సో అల్యూమినియం అసలు వాడకూడదు. సో ఈ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలండి.
సూర్యస్మితల్లి.